ఒక్కొక్కటిగా నందిని గురించి మొత్తం నిజాలు తెలుసుకున్న రామలక్ష్మి, నాకు ఇంట్లోనే శత్రువులు అనుకున్నాను, మా ఇద్దరిని విడదీయడానికి కంకణం కట్టుకుంది అత్తయ్య గారు, శ్రీవల్లి, ఈ సందీపే అనుకున్నాను. కానీ నందిని మేడం కూడా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అర్థం కావడం లేదు. నా కళ్ళ ముందే నా గురించే సీతా సార్ని రెచ్చగొడుతుంది, మేమిద్దరం దూరం అయిపోవాలని బలంగా కోరుకుంటుంది, నా కళ్ళ ముందే చనువుగా కూడా ఉంటుంది, అంటే ఏంటి ఆ ఉద్దేశం అని అయితే అనుకుంటుంది. అందులోనూ హారిక ద్వారా కొంత నిజమైతే తెలుసుకుంటుందన్నమాట రామలక్ష్మి. మొత్తం మీద నందిని నిజస్వరూపం మీద తనకి ఎలా బుద్ధి చెప్పాలి, ఇప్పుడు నాకున్న శత్రువులు ఇంట్లోనూ బయట ఉన్నారు, ఈ వీళ్ళని నేను ఎలా ఎదుర్కోవాలి అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే రామలక్ష్మి అనుకున్నట్టుగానే నందిని చాలా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది అనమాట. సీతాకాంత్ ఇంకా విపరీతమైన కోపం అయిపోయేలాగా రామలక్ష్మి అంటే ఇంకా పడదు, జీవితం తన మొహమే చూడకూడదు అన్నట్టుగా క్రియేట్ చేసేస్తుంది. ఇప్పుడు సీతాకాంత్ ఏంటి, రామలక్ష్మి విషయంలో చాలా బాధలో ఉన్నాడు. ఎందుకు ఇలా రామలక్ష్మి ఇలా బిహేవ్ చేస్తుంది, మనుషులంతా ఇలాగే ఉంటారా, డబ్బు వస్తే మనుషులు మారిపోతారా అన్నట్టు తనకు ఓదార్పు కావాలనుకుంటున్నాడు కదా. ఆ ఓదార్పు నందిని ఇవ్వడంతో నందినిని కాస్త దగ్గరకు తీసుకుంటాడు. అలా అని తన లిమిట్స్ ఏమైనా క్రాస్ చేస్తాడంటే క్రాస్ చేయడు. ఎందుకంటే సీతాకాంత్ మనసులో రామలక్ష్మికి తప్ప వేరే అమ్మాయికి ఎవరికి స్థానమే ఉండదు. మిగిలిన వాళ్ళందరినీ చెల్లెలులాగా చూస్తారే తప్ప వేరే ఉద్దేశంతో చూడరు. కానీ నందిని మాత్రం వేరే కలలు కంటూ ఉంటుందన్నమాట. కానీ ఆ విషయం తెలిసినా కూడా రామలక్ష్మికి తన కళ్ళ ముందే కొంచెం చనువుగా ఉండేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏ అమ్మాయిని తట్టుకోలేదు కదా భర్త వేరే అమ్మాయితో కొంచెం చనువుగా ఉంటే. మొత్తానికి రామలక్ష్మికి అటు అంటే ఇంటా బయట రెండు రకాలుగా శత్రువులు అయితే తయారయ్యారు. ఎట్లా బయటపడుతుందో అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.